పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామ పంచాయతీ పరిధిలో గల కంపెనీల వల్ల జీవనోపాధి కోల్పోతున్న మత్స్యకారులను ఆదుకోవాలని కోరుతూ దళిత బహుజన ఫ్రంట్ నేషనల్ కోఆర్డినేటర్ తోటి చెంగల్రావు ఆధ్వర్యంలో జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా దళిత బహుజన ఫ్రంట్ నేషనల్ కోఆర్డినేటర్ తోటి చెంగల్రావు మాట్లాడుతూ పల్లిపేటలో సుమారు 300 మత్స్యకార కుటుంబాలు కంపెనీల కాలుష్యం కారణంగా జీవనోపాధి కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నెక్కంటి, దేవి, సంధ్య కోస్టల్ కంపెనీలు వదులుతున్న కాలుష్యం వలన మత్స్య సంపద నశించిపోయి మత్స్యకారులు ఉపాధి లేకుండా పోతున్నారని పేర్కొన్నారు. పల్లిపేట గ్రామంలో సముద్రం మీద వేటపై సుమారు 300 కుటుంబాలు జీవిస్తున్నాయని, వేటే ఆధారంగా కుటుంబాలు బ్రతుకుతున్నాయన్నారు. ఈ కంపెనీల నుండి వదులుతున్న కాలుష్యం వలన మత్స్య సంపద కోల్పోయి మత్స్యకారులకు ఉపాధి లేకుండా పోతుందన్నారు. ఓఎన్జీసీ, రిలయన్స్, జీఎస్పీసీ కంపెనీలు జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారులకు కొంతమందికి ప్రతి నెల 11,500 నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని, అదే మాదిరిగా పల్లిపేట మత్స్యకారులకు కూడా నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు నాగరాజు, ఇజ్రాయెల్, సత్యబాబు, భూలోకం, యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఉప్పాడు కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామ పంచాయతీ పల్లిపేట గ్రామస్తులు వీళ్ళంతా 2 వారాల క్రితం కూడా ఇదే కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది పీజీఆర్ఎస్లో. కారణం ఏంటంటే పల్లిపేటకు సంబంధించిన వాళ్ళు మరి పొన్నాడ పక్కన పొన్నాడలో ఉన్నటువంటి చిప్పలేరు గ్రామంలో తరతరాలుగా వేట సాగిస్తుంటారు. వీళ్ళందరూ సాంప్రదాయ మత్స్యకారులు. సాంప్రదాయ మత్స్యకారులు అయినప్పటికీ గత సంవత్సర కాలంగా అక్కడ చిప్పలేరు ఆ ప్రాంతంలో ఒక్క చేప కూడా పడడం లేదు. చేప గుడ్డు దశలోనే, పిల్ల దశలోనే చచ్చిపోతూ ఉంది. పెద్ద చేపలు కూడా తేలిపోతూ ఉన్నాయి. ఈ ప్రకారంగా కారణం ఏంటంటే ఆ చిప్పలేరును ఆనుకుని సుమారు 7 రొయ్యల కంపెనీలు ఉన్నాయి, ఇంకొక 3 తయారీలో ఉన్నాయి. ఈ కంపెనీల నుంచి వస్తున్నటువంటి వ్యర్థ జలాలన్నీ కూడా కాలువలో కలవడం, ఆ రసాయనాల వల్ల చేపలు చచ్చిపోవడం, చుట్టుపక్కల ప్రాంతాల్లో దుర్వాసన రావడం, ఈ కారణాలన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. వీళ్ళు పూర్తిగా 100% వీళ్ళు జీవనోపాధిని కోల్పోవడం జరిగింది. ఆ కారణంగా మరి రిలయన్స్ కంపెనీ వాళ్ళు, జిఎస్పిసి వాళ్ళు ఏ రకంగా అయితే ప్రతి నెల 11,500 అక్కడ నష్టపోయిన మత్స్యకారులకు అందజేస్తున్నారు, అదే రకంగా ఇక్కడ కూడా 11,500 ఇవ్వాలని చెప్పి, ఆ తర్వాత సిఎస్ఆర్ నిధులు వీళ్ళ గ్రామంలో ఖర్చు చేయాలని, వృద్ధులకు పెన్షన్లు ఇవ్వాలని, అలాగే గ్రామాభివృద్ధికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్లతో పోయిన పీజీఆర్ఎస్లో ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఏ అధికారి కూడా వీళ్ళ దగ్గరికి రావడం కానీ, ఎంక్వైరీ చేయడం కానీ, దీనికి సమాధానం చెప్పడం కానీ జరగడం లేదు. మరి దీనిపైన ఖచ్చితంగా మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. భవిష్యత్తు లోపల దీన్ని హైకోర్టులోని అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా దీన్ని సవాల్ చేసి మరి అంతిమంగా పోరాటం విజయం సాధించేంత వరకు నిరంతర పోరాటం చేయడానికి పల్లిపేట గ్రామస్తులందరూ కూడా 165 కుటుంబాల వారు సిద్ధంగా ఉన్నారు, కంకణం కట్టుకున్నారు. ఈ దిశగా మరొకసారి మేము జిల్లా అధికారులకి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకి చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికైనా సరే మీరు ఇమీడియట్గా వచ్చి ఆ ప్రాంతంలో ప్రజల పరిస్థితి ఏంటి, జీవనోపాధి కోల్పోవడానికి కారణాలు ఏంటని చెప్పి ఆ రొయ్యల కంపెనీలపైన తగు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. తీసుకోకపోతే మరి అనంతరం మేము చేయబోయే కార్యక్రమాలను కూడా మేము త్వరలో ప్రకటించి ఉద్యమానికి కార్యాచరణ రూపొందిస్తామని తెలియజేస్తున్నాం.
గ్రామ కాపరస్తులు పల్లిపేట మా జీవనోపాధిగా మేము అందరము కూడా మా తరాల నుంచి మేము ఫిషర్మ్యాన్గా మేము ఏటకి వెళ్తుంటాం. కాలువల మీద ఆధారపడింది, సముద్రం ఉత్పత్తి మాకు లేదు. ఈ కాలువల మీద ఆధారపడి కంపెనీలు అన్నీ కలిసి వేస్ట్ వాటర్ని ఈ కాలువలో పంపించంటే చేపలన్నీ చచ్చిపోవడం, మాకు జీవనోపాధి కొదువైపోయింది. దీనివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా పిల్లల్ని కూడా చదివించుకోవడానికి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అందుచేత ఇప్పుడు ఓఎన్జీసీ వారు ఇచ్చినట్లుగా, అది రిలయన్స్ కంపెనీ ఇచ్చినట్టుగా మాకు జీవనోపాధిగా 11,500 ఇవ్వాలని మేము కలెక్టర్ వారికి విన్నపం చేసుకుంటున్నాం. అందుచేత మా గ్రామం గురించి అధికారులు పట్టించుకోవాలని విన్నపం చేస్తున్నాం.